స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడని మా పతిగారు ఫ్రూట్స్ మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు అయితే fruit custurd చేయమని అయితే అడిగారు. ఏదైనా మనం తినాలనుకుంటే మనకి ఓపిక లేక మనం బద్దకిస్తామేమో, కానీ మన భర్తలు అడిగితే మాత్రం ఎక్కడ లేని ఓపిక తెచ్చుకొని ఎగ్జైట్మెంట్తో ఏది అడిగితే అది చేసి పెడతాము. కొన్నిసార్లు మనం ఎంత ఎగ్జైట్మెంట్గా చేసినా వాళ్ళు పెట్టే వంకలకి ఆ ఎగ్జైట్మెంట్ మొత్తం ఎగిరిపోతుంది. అది వేరే విషయంలే. కానీ ఈ fruit custurd విషయానికి వస్తే ముందుగా ఒక పావు లీటర్ పాలను తీసుకొని మరిగించుకున్నాను. పక్కన గిన్నెలో తీసి పెట్టుకున్నటువంటి చల్లని పాలలో వెన్నెల ఫ్లేవర్ గల fruit custurd పౌడర్ని వేసే అయితే కలుపుకున్నాను. ఆ కలుపుకున్న మిశ్రమాన్ని మరిగే పాలలో వేసేసి తర్వాత ఒక దానికి తగినంత పంచదారను కలిపేశాను. ఈ మిశ్రమాన్ని అంతా బాగా మరిగించి కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ మీద నుంచి దించుకొని చల్లబడ్డాక నా దగ్గర ఉన్నటువంటి అరటి పండు ఇంకా దానిమ్మ పండునైతే వేసి కలిపేశాను. ఈ దానిమ్మ పండు తినడం చాలా ఈజీ, కానీ ఇది ఒలవడం చాలా కష్టం అండి బాబు. ఈ దానిమ్మ పండుతో మహా చెడ్డ చిరాకు. మొత్తానికి మన fruit custurd అయితే రెడీ అయిపోయింది. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఒక రెండు గంటల పాటు మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే చల్ల చల్లగా తినడానికి అయితే సూపర్గా ఉంటుంది.